అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాని ఎంత కంట్రోల్ చేస్తున్నా కొన్ని మూకలు ఆగడం లేదు. చంద్రబాబు గారి మీద మాట్లాడని మాటల్ని వీడియోలు మార్ఫింగ్ చేసి మరీ సోషల్ మీడియాలో వదులుతున్నారు. యూరియా విషయంలో, మెడికల్ కాలేజీల విషయంలో, రకరకాల కులాల విషయంలో, వర్గాల విషయంలో చంద్రబాబు గారు అనని మాటల్ని అన్నట్టు చిత్రీకరించి రకరకాల సందర్భాల్లో మాట్లాడిన మాటల్ని కలిపి జోడించి ఎడిట్ చేసి మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వదులుతున్నారు. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు మాత్రమే చేస్తున్న పని కాదు, వైసీపీ మీద టీడీపీ వాళ్ళు చేస్తున్న పని కూడా. మొన్న మధ్య అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినట్టు ఒక వీడియో వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అనే పేరు వేరే వీడియోలో ఇది కట్ చేసి ఆయనకు పరిపాలన చేత కాదు, ఆయన అటువంటోడు ఇటువంటోడు, ఆయన 100 సార్లు తిరుగుతాడు, 100 సార్లు వెళ్ళాడు, అటువంటి వాళ్ళని ఎన్నుకోవడం రాష్ట్ర ప్రజల దురదృష్టం, అది ఇది అన్నట్టు ఏదో అవినాష్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో వైరల్ అయింది. కానీ అది ఎడిటెడ్, ప్యూర్లీ మార్ఫింగ్ చేశారు. టీడీపీ బ్యాచ్ ఎవరు మార్ఫింగ్ చేసి వదిలేరు. అలా వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు మార్ఫింగ్ చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు మార్ఫింగ్ చేస్తున్నారు. చట్టం ఇద్దరికీ ఒకటే. సో ఇక్కడ సోషల్ మీడియాలో ఇవే తగ్గాలి, ఈ ఎడిటింగ్స్ తగ్గాలి, మార్ఫింగ్లు తగ్గాలి, అబ్యూజ్ లాంగ్వేజ్ వాడకం తగ్గాలి, పరుష పదజాలం వాడకం తగ్గాలి, వ్యక్తిత్వ హననం తగ్గాలి, ఈ అమ్మాయిలు లేడీస్ ఫోటోల్ని మార్ఫింగ్ చేసి ఈ రకరకాలుగా చిత్రీకరించడం తగ్గాలి. ఇవన్నీ తగ్గాలి అంటే కఠినమైన చట్టాలు రావాలి. ఇప్పుడు సోషల్ మీడియా చట్టాలు ఏమీ కఠినంగా లేవు. సోషల్ మీడియా నిజంగా ఎవరైనా సోషల్ మీడియాలో తప్పుడు కామెంట్ పెట్టినా, తప్పుడు పోస్ట్ పెట్టినా, ఫేక్ వీడియో పెట్టినా వాడికి ఏంటి 2000 IT act ప్రకారం వాడికి నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇస్తే వాడు వెళ్ళి సమాధానం చెప్పుకొని వివరణ ఇచ్చి స్టేట్మెంట్ ఇచ్చేస్తే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తారు. ఇమీడియట్ బెయిల్ వచ్చేస్తుంది. అంతకుమించి వాడి మీద ఏమీ ఉండవు. ఆ తర్వాత ఎప్పుడో వాయిదాలకు వాడు వెళ్ళొచ్చు, వాళ్ళ లాయర్ వెళ్ళొచ్చు, ఏదైనా. అంతకుమించి సీరియస్ యాక్షన్స్ తీసుకోవడానికి చట్టాలు లేవు. సో అందుకే పోలీసులు సాధారణంగా ఏం చేస్తారంటే ఇటువంటి వాళ్ళ మీద కేసు నమోదు చేయకుండా స్టేషన్కి పిలిపించి అనఫీషియల్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు. థర్డ్ డిగ్రీలు అవి ఇవి అనఫీషియల్ ట్రీట్మెంట్ ఇస్తే వీడికి చట్ట ప్రకారం కాకపోయినా చట్ట వ్యతిరేకంగా వీడు భయపడైనా సరే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకుండా ఉంటాడు కదా అని. అందుకే వైసీపీ హయాంలో ఎక్కువగా చట్టపరంగా కాకుండా చట్ట వ్యతిరేకంగానే డీల్ చేశారు. అర్ధరాత్రి వేళ టీడీపీ వాళ్ళని, కొంతమందిని టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ని అర్ధరాత్రి వేళ అరెస్ట్ చేసి కొట్టి థర్డ్ డిగ్రీలు చేసి 2 రోజులు వాళ్ళ కస్టడీలో ఉంచుకొని వదిలేసేవాళ్ళు. ఈవెన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. సోషల్ మీడియాలో కఠినమైన చట్టాలు లేవు కాబట్టే వాళ్ళని కొడుతున్నారు, థర్డ్ డిగ్రీలు చేస్తున్నారు, కొంతమంది మీద గంజాయి కేసు పెడుతున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద గంజాయి కేసు పెడుతున్నారు. వాళ్ళ ఇంట్లో గంజాయి దొరికింది, గంజాయి అమ్ముతున్నాడు అని చెప్పి. సో ఇవి తప్పుడు కేసులు పెట్టి లోపలేస్తున్నారు అనమాట. అయితే సో దీని నుంచి ఉపశమనం కావాలి, ఒక కఠినమైన చట్టం రావాలి. ఆ చట్టం ఎలా ఉండాలంటే నాన్ బెయిలబుల్ సెక్షన్లో ఉండాలి. ఓరి నాయన సోషల్ మీడియా చట్టం ప్రకారం అరెస్ట్ చేస్తే ఇంక మనం బయటకు రామరా అనే భయం ఉండాలి. అందుకే అవసరమైతే రౌడీషీట్స్ ఓపెన్ చేయడానికి కూడా సోషల్ మీడియాలో ఎవరైనా బెదిరిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను వీడియోలు చేస్తున్నా, కింద నాకు చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తారు.
సాధారణం. యూట్యూబ్ అన్నాక పాజిటివ్ కామెంట్లు వస్తాయి, నెగిటివ్ కామెంట్లు వస్తాయి, అవి సర్వసాధారణం. ఆ కామెంట్లో అబ్యూజ్ లాంగ్వేజ్ వస్తే, నన్ను తిట్టినట్టో బెదిరించినట్టో వస్తే, నేను దాన్ని ఐడెంటిఫై చేసి స్క్రీన్ షాట్ తీసి కంప్లైంట్ ఇస్తే, ఇప్పుడు ప్రస్తుతానికి 2000 IT act ప్రకారం కంప్లైంట్ కడతారు, కేసు కడతారు. కానీ రాబోయే చట్టాల ప్రకారం బెదిరింపులు ఎవరైనా బెదిరిస్తే అది 3 సార్లు చూసి మూడోసారి రౌడీ షీట్ ఓపెన్ చేస్తారంట. అంత సీరియస్ చట్టం తీసుకురాబోతున్నారు. అలాగే నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఇంకొన్ని ఆలోచిస్తున్నారు. వ్యక్తిత్వ హననం చేసిన, బెదిరింపులకు పాల్పడిన, బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలకు పాల్పడిన, లేదా మార్ఫింగ్లు, ఫేక్ మెసేజెస్ వైరల్ చేసిన అటువంటి వంటి ఐడీల మీద నిఘా పెట్టి వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ వ్యక్తిగత ఐడెంటిటీ కార్డులన్నీ కూడా పోలీసుల దగ్గర పెట్టుకొని వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడానికి రెడీ అవుతున్నారు. అయితే ఈ చట్టం తీసుకురావడానికి కేంద్రం అనుమతులు కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న 2000 IT act అనేది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్, దేశవ్యాప్తంగా ఇదే చట్టం అమలవుతుంది. వీళ్ళు సెపరేట్గా సోషల్ మీడియా కోసం చట్టం తయారు చేయాలంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని పర్మిషన్స్ అవి ఉండాలన్నమాట. దాని మీద కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా అనేది చాలా ప్రమాదకరంగా మారిపోయింది. చాలా ఎఫెక్టివ్ సోషల్ మీడియా, చాలా ప్రభావితం. సో మరీ అంత చైతన్యం ఉండొచ్చు, ఉండడం మంచిదే, కానీ ఫేక్ చైతన్యం ఎక్కువయ్యే కొద్దీ ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకపోతే ప్రజలు ఇంగితం కోల్పోతారు. సో అందుకే రాజకీయ పార్టీలు కూడా సోషల్ మీడియా పేమెంట్ బ్యాచ్ని పెట్టుకోవడం ఎక్కువైపోతుంది, బాధ్యత రాహిత్యం ఎక్కువైపోతుంది, అబద్ధాలు ఎక్కువైపోతున్నాయి. సో దాన్ని కంట్రోల్ చేయడానికి చట్టం తీసుకురావడం అనేది మంచిదే, ముఖ్యంగా చాలా మంచిది నిజంగా. Thank you.